ఓం. బంధువులందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రం ఓం చోదయిత్రి సునృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దధే సరస్వతి. ఋగ్వేదము భావార్థము: యజ్ఞమయ జీవనమును గడుపువారు తమ జీవన యజ్ఞమును పరమేశ్వరుని యొక్క శక్తిరూప దేవతలతో పాటు సరస్వతీదేవియు ధరించుచున్నదని గుర్తింపకపోరు. ఎవరైతే యజ్ఞమయ జీవితమును గడుపుతూ ఉంటారో, అంటే తన జీవితమే ఒక యజ్ఞమయంగా మార్చుకుంటారో, వారు తన జీవన యజ్ఞమునందు పరమేశ్వరుని యొక్క శక్తిరూప దేవతలతో పాటు సరస్వతీదేవిని ధరించుచున్నదని గుర్తింపకపోరు. వారు సరస్వతీదేవిని గుర్తిస్తారంట. ఆ సరస్వతీదేవి సునృతవాణి సత్యము ప్రియమును అగు వాణిని ప్రేరేపించుటయే కాక మనలో సుమతులను జాగ్రత్తమునర్చును. ఆ యొక్క సత్యమైన సునృతవాణి, ఇక్కడ సరస్వతీదేవి అంటే మన వాక్కు అని అర్థం. ఈ మంత్రంలో వాక్కుకు సరస్వతీదేవి అని చెప్పబడతా ఉంది. సత్యము ప్రియమును అగు వాణిని ప్రేరేపించుటయే కాక మనలో సుమతులను జాగృతమునర్చును. కేవలము సత్యము చెప్పుటయే సరికాదు, ఆ సత్యము హింసారహితమై ఉండవలయను. సత్యము చెప్పుట వలనే మనకు పూర్తిగా అది సరికాదు. మరి ఆ సత్యమైనటువంటిది హింస లేకుండా ఉండవలెను. మధురమైన వాణి వలన జీవనము సుందరమగును. మనము మన వాక్కు మధురంగా ఎప్పుడైతే మనం ఉంచుకుంటామో అప్పుడు మన జీవితం కూడా చాలా సుందరంగా ఉంటుంది. సరస్వతీదేవి మనలో శ్రేష్టము సుందరము అగు బుద్ధిని కలిగించి జీవన సాఫల్యమునకు తోడ్పడును. ఆ యొక్క మన లోపల ఉన్నటువంటి ఆ యొక్క సరస్వతీదేవి అనేది, అంటే మంచి వాక్కు అనేది మనకు శ్రేష్టము సుందరము అగు బుద్ధిని కూడా కలిగించి జీవన సాఫల్యమునకు తోడ్పడును. మనలో ఎన్నడైనా దుర్మతి పొడసూపినను, పరుల నిమిత్తము అనిష్టము అహితము అగు సంకల్పము కలిగినను మన హృదయము నుండి సరస్వతి తొలగిపోయినట్లు ఎంచవలేను.
ఎప్పుడైనా మనం ఇతరులకు హాని చేయాలి, ఇతరులకు ఇబ్బంది కలిగించాలనేది మన లోపల వచ్చిందనుకోండి, అప్పుడు మనలో ఆ సరస్వతీదేవి తొలగిపోయినట్లు మనం ఎంచవలెను. మరలా ఆ దేవిని హృదయపీఠమున ఆసీనము చేయ ప్రయత్నింపవలెను. అటువంటి సందర్భం వస్తే మనము గుర్తించాలి, వెంటనే మన హృదయంలో నుంచి సరస్వతీదేవి దూరమైంది, కావున మళ్ళీ మనం ఆ యొక్క సరస్వతీదేవిని ప్రయత్నం చేసి మనం ఆసీనం చేయవలేను. నాడే మనలో ఆ యొక్క సునృతవాణి పలుక ఆరంభించును. సుమతి ఉదయింపతొడుగును. సరస్వతి ప్రసన్న అయినటువంటి కేవలము చదువుట వ్రాయుటయే లభించునని ఎంచరాదు. మనము ఆ యొక్క సరస్వతీదేవి మన లోపల హృదయంలో ప్రసన్న అయినటువంటి అయిందంటే కేవలము రాయడము చదవడమే కాదంట. చదువుకున్న వారి యందే సరస్వతి వసించుననుటయు సముచితము కాదు. ఇక ఆ యొక్క చదువుకున్న వాళ్ళ యందే సరస్వతి ఉన్నది, నివసిస్తున్నది అనేది కూడా సముచితము కాదు. ఎవని హృదయము నుండి నిరంతరము సుమతి ధార ప్రవహించుచున్ననో, ఎవని వాణి సునృతమయమై ప్రేమార్థమై ఉండునో అతడు నిరక్షరాస్యుడైనను అతని హృదయమున సరస్వతీదేవి నివసించుచున్నదనియే ఎంచదగును. ఇక్కడ కేవలము చదువు ఒక్కటే కాదు సరస్వతీదేవి అంటే, అతని హృదయము ప్రేమార్థమై ఉండవలేను, అలాగే అతని వాక్కు చాలా సునృతమైన వాణి అయి ఉండవలేను. అతడు నిరక్షరాస్యుడైనప్పటికీ కూడా అతనిలో అతని హృదయములో సరస్వతీదేవి ఉన్నట్లే ఎంచవలెను. అంటే చదువు రాని వారి యందు కూడా హృదయము ప్రేమతో ఉండి ఆ యొక్క వాళ్ళు కరుణ కలిగినటువంటి హృదయం ఉండి మంచి వాక్కులను పలుకుతూ ఉంటారే, అటువంటి వారి యందు సరస్వతీదేవి ఉన్నట్టు అని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. అతడు నిరక్షరాస్యుడైనను అతని హృదయంలో సరస్వతీదేవి నివసించుచున్నదనియే ఎంచదగును. ప్రభు, నా హృదయము అట్టి సరస్వతీదేవికి వాసస్థానమై ఎల్లప్పుడూ వికసించుచుండుగాక. తర్వాత ఇంకా ప్రార్థన చేస్తున్నాం, ప్రభు అటువంటి సరస్వతీదేవి నా హృదయంలో నివసించుచుండుగాక, ఎల్లప్పుడూ వికసించుచుండుగాక అని ప్రార్థన చేస్తున్నాం. కావున ఇక్కడ మనము గమనించవలసింది ఏంటంటే, మన హృదయంలో సరస్వతీదేవిని నింపుకొని మనం జీవనం గడిపితే మన జీవితము చాలా సుందరముగా, జీవితము కూడా సాఫల్యమవుతుంది అని పరమాత్ముడు చెప్తున్నాడు. కాబట్టి మనం కొంతమంది సత్యం చెప్తుంటారు, కఠినంగా చెప్తారు, అవతల వాళ్ళు బాధపడే విధంగా, హింస కలిగే విధంగా చెప్తారు, అది కూడా మంచిది కాదు. కావున మన మన లోపల సరస్వతీ దేవిని నింపుకోవాలి. నింపుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన వాక్కు కూడా చాలా మధురంగా, ఇతరులకు హాని కలిగించకుండా ఆ విధంగా మనం పలకగలుగుతాం. కావున అందరూ ఆ పరమాత్ముని ఆ విధంగా ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు పరమాత్ముడు తప్పకుండా మన హృదయంలో ఆ సరస్వతీ దేవిని వికసింపజేస్తాడు. అందరికీ నమస్తే.